హాయ్ అండి. ఇప్పుడు ఇంట్లోనే ఎగ్ ఫ్రైడ్ రైస్ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసేసాను. కొంచెం వేగిపోయింది. అలాగే కొంచెం మన ఇంట్లో ఏ గరం మసాలా పొడి ఉంటే అది, లేకపోతే ప్యాకెట్లో మసాలాలు అయినా పర్వాలేదు. అలాగే కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసి కొంచెం బాగా వేగిన తర్వాత మనం అన్నం ఉడకబెట్టుకొని ఉంటాం కదండి, అదైనా సరే, లేదంటే ఉదయం అన్నం మిగిలిన అది వేడివేడిగా ఈవినింగ్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, అప్పుడే వండిన రైస్ చల్లారింది, దాన్ని దీని మీద వేసేసాను అనమాట. ఇంట్లోనే టేస్టీగా మనకి నచ్చిన పద్ధతిలో చేసుకోవచ్చు. బయట తినే ఫుడ్ కంటే, బయట ఆయిల్స్ కంటే ఇది బెటర్ కదండి. ఇక సింపుల్గా అయిపోద్ది అనమాట. మనకి క్యారీర్లోకైనా బాక్స్లోకి డ్యూటీకైనా బాగానే ఉంటుంది. అలాగే నేను ఎగ్ మామూలుగా వేరుగా ముందే కొంచెం కొట్టి పోసేసి పసుపు ఉప్పు వేసేసి రెడీ పెట్టేసుకున్నాను. దాన్ని దీని మీదకి వేసేసాను అనమాట. అలాగే ఫైనల్గా మనకి కొంచెం కొత్తిమీర వేసేస్తే హ్యాపీగా, నీట్గా, టేస్టీగా చక్కటి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. నేను తిన్న తర్వాత అప్లోడ్ చేశానులేండి, చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి. Thank you.